జై జై సద్గురు భంభం బాబా నమో నమః. జై జై సద్గురు అన్వరంద బాబా నమో. అందరికీ శుభోదయం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భంభం బాబాయ నమః. ఈరోజు ఒక మంచి తత్వాన్ని ప్రపంచానికి యూజ్ఫుల్ అయ్యే సందేశాన్ని ఇచ్చే మన శ్రీ అన్వర్ బాబా వారి స్వీయ రచనలతో మన ముందుకు వచ్చిన తత్వాన్ని పాడి వినిపించి దాని అర్థాన్ని కూడా కొంతవరకు తెలపడానికి ప్రయత్నం చేస్తాను. ఓం నమో భంభం బాబాయ్. నీవు హిందువు కాదు, ముస్లిం కాదు అంటూ మన ప్రపంచంలోని మానవాళికి స్వామివారు తెలియజేసినటువంటి ఈ తత్వంలోని సారాంశం, మనిషి ఈ మేము హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, జైనులు అలా రకరకాలుగా కులాలు మతాలు పెట్టుకుంటున్నారు. దాని ద్వారా ఎన్నో మత కల్లోలాలు, ఘర్షణలు, విభేదాలు చాలా వరకు మనుషులు మనుషుల మధ్య, దేశాలు దేశాల మధ్య, గ్రామాలు గ్రామాల మధ్య, కులాలు కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటున్నారు. అలాంటి వాతావరణం రాకూడదు. అందరూ మానవులందరూ ఒక్కటే అనే వాక్యాన్ని, తత్వసారాన్ని ప్రపంచానికి అన్వర్ బాబా వారు సందేశాన్ని ఇచ్చారు. ఇటువంటి గురుపీఠం నాకు తెలిసినంత వరకు ఎక్కడ ఉండదు. ఆల్ రిలీజియన్స్ ఆఫ్ వన్ అంటే మొత్తం అన్ని మతాలు ఒకటే అనే సారాంశాన్ని మన గురుదేవుల వారు అందరికీ తెలియజేశారు. అదే బాటలో నడిచారు. మనల్ని కూడా అదే సన్మార్గంలోనే నడవండి, కులాలు మతాలు పెట్టుకోవద్దండి, కులాలు మతాలు ఎంచవద్దండి అని గురుదేవుల సన్మార్గం అంటే ఉపన్యాసం ఇచ్చారు. ఆ దారిలోనే మనం కూడా స్వామివారి భక్తాదులందరూ కూడా మనం నడుచుకోవడం, గురుదేవులు ఆశీస్సులు పొందడమైనటువంటిది అవుతుంది. కాబట్టి ఈ తత్వాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాం. నీవు హిందువు కాదు, నీవు ముస్లిం కాదు, సమత మమతలు పెంచే మానవుడవు నీవు, మానవుడవు నీవు. చూడండి, నీవు హిందువు కాదు, ముస్లిము కాదు. పుట్టేటప్పుడు ఎలా పుట్టినావో, మనకేమన్నా హిందువు అని ఇడేమన్నా రాసినారా? లేదంటే హిందువులు ఒక రకంగా ఉండి, ముస్లింలు ఇంకొక రకంగా ఉండి, క్రైస్తవులు ఇంకొక రకంగా ఉండి పుట్టలేదు కదా. పుట్టేటప్పుడు ప్రతి ఒక్కడు మానవుడు కూడా ఒకేలాగే పుడతారు. హిందువు రుద్రాక్షమాల వేసుకొని పుట్టలేదు, క్రైస్తవులు మెల్లకి సిలువ వేసుకొని పుట్టలేదు, ముస్లింలు టోపీ పెట్టుకొని పుట్టలేదు. ప్రపంచంలో ఏ మనిషి అయినా కూడా మానవుడుగా జన్మించినప్పుడు ప్రతి ఒక్కరు ఒకరు ఎలా పుడతారో అలానే ఉంటుంది. కానీ ఈ మధ్యలో మనం ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నాం, కులము, మతాలు, భేదాలు అని. ఇవి మధ్యలో వచ్చినవి. కానీ నువ్వు హిందువు కాదు, ముస్లిము కాదు, క్రిస్టియన్స్ కాదు, జొరాస్ట్రియన్ కాదు, ఏవి కాదు. నువ్వు సమతా మమతలు పెంచే మానవుడు నీవు అని మనకి స్వామివారు చక్కగా రచించడం జరిగింది. దయాకరుణ శూన్యమైన జాతి లేదురా, ప్రీతి ప్రేమ లేనట్టి కులము లేనరా. మానవుడే సౌఖ్యంగా బ్రతకాలంటే మానవతా విలువలు తెలియవా, తెలియవలయురా, తెలియవలయురా. దయాకరుణ శూన్యమైన జాతి లేలరా. దయ, కరుణ అనేటివి ఉంటే ప్రతి మనిషి కూడా మనిషిలాగా, మానవత్వంతో ఉండే మనిషిలాగా బ్రతకగలడు. ఎక్కడికి వెళ్ళినా కూడా దయ, కరుణ అనేది మనిషికి ఆ రెండు అనేది ఆభరణాలు లాంటివి అనమాట. మనిషికి ఇప్పుడు మనము ఏది రకరకాల ఆభరణాలు వేసుకుంటాం, బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు అవన్నీ వేసుకుంటాం. అవి ఎలా మనం వేసుకుంటాము, ప్రతి మనిషి అనేది కూడా దయ అనేది ఉండాలా, తర్వాత కరుణ అనేది ఉండాలా, సాటి మనిషి పైన ప్రేమ అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. దయాకరుణ శూన్యమైన జాతి ఏలరా. ఇవి రెండు లేకోకుండా జాతి ఏల.
ఏ జాతిలో అయినా కూడా దయాకరణ శూన్యం ఆ రెండు ఉండాలన్నమాట. హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఇంకా మిగతా వేరే సిక్కులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ఇలాంటి ఎవరైనా కావచ్చు, ఏ మతంలో అయినా ఏ కులంలో అయినా ఈ రెండు ఖచ్చితంగా మనకి ఆభరణాలు లాంటి మాదిరిగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా అవి ప్రతి మనిషికి అవసరం. అవి మనల్ని సన్మార్గంలో నడిపించడానికి దోహదపడతాయి అన్నమాట. దయాకరణ శూన్యమైన జాతీలరా, ప్రీతి ప్రేమ లేనట్టి కులము లేలరా. చూడండి, ప్రీతి ప్రేమ లేనట్టి కులాలు యాల, కులములు కూడా ఇవన్నీ లేనప్పుడు ఇవన్నీ ఎందుకు అని అంటున్నాడు. మానవుడే సౌఖ్యంగా బ్రతకాలంటే మానవతా విలువలు తెలియవలేరురా, తెలియవలెనురా. మానవుడు సౌఖ్యంగా బ్రతకాలంటే మానవతా విలువలు తెలుసుకోవాలా. మానవత్వం విలువలు లేకున్నప్పుడు వాళ్ళు మనుషులే కాదన్నమాట. ప్రతి మనిషికి మానవత్వం అనేది ఉండాలి. సాటి మనిషి పైన ప్రేమ, దయా, కరుణ అనేది ఉండాలి. ఇప్పుడు చూడండి, ప్రపంచంలో కన్న తండ్రిని చంపేసే కొడుకులు ఉన్నారు. కన్న తల్లినే కూడా కిరాతకంగా చంపే కొడుకులు చూస్తూ ఉన్నాం. పేపర్లో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం. అదేవిధంగా కొన్ని మానవీయ సంఘటనలు, కొన్ని డేంజర్, అసలు అవి మనుషులకి ఆ ఆలోచన ఎట్లొచ్చింది అనే ఆలోచన వస్తుంది. ఒకసారి కొన్ని అకృత్యాలు జరుగుతూ ఉంటాయి. మానవత్వం విలువలు మరిచిపోయి అకృత్యాలు జరుగుతుంటాయి. అన్న చెల్లెల పైన అగత్యాలు జరుగుతున్నాయి. తర్వాత వావి వరుసలు లేకోకుండా రకరకాల ఘోరాలు జరుగుతున్నాయి. మానవత్వం విలువలు మంటగలిసిపోయి ప్రపంచంలో ఎక్కడో ఒక చోట ప్రతిరోజు ప్రతినిత్యం జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రతి మనిషి కూడా మానవత్వం విలువలు అనేటివి మనం తెలుసుకోవాలని మా గురుదేవులైనటువంటి అన్వర్ బాబా వారు మనకి తెలియజేశారు. ఎగిరేటి పక్షులకు కులము ఏదిరా, నడియాడే చీములకు మతము ఏదిరా, కలిసిమెలిసి బ్రతుకుటే నేర్చుకునుమురా, కలిమి బలిమి కన్ననే ప్రేమ ఘనమురా, ప్రేమ ఘనమురా.
ఎగిరే పైన ఎగురుతున్నాయి కదా పక్షులు, ఆ పక్షులకి ఏమి కులం ఉంది? ఎగిరేటి పక్షులకు కులము ఏదిరా, నడియాడే చీమలకు కులం మతము ఏదిరా. మరి పక్షులన్నీ కూడా ఎంతో హాయిగా బతుకుతున్నాయి, దానికి కులం లేదు, మతం లేదు, ఏం లేదు. పశువులు ఉన్నాయి, కులం లేదు, మతం లేదు. అన్ని పశువులు ఉన్నాయి. ఇప్పుడు ఒకటి తెల్ల ఆవు ఉంది, ఒకటి ఎర్ర ఆవు ఉంది, ఒకటి నల్ల ఆవు ఉంది. కానీ రకాలు వేరే ఉంటాయి, కానీ అవి ఇచ్చే పాలు మాత్రం తెల్లగానే ఉంటాయి. వాటి రక్తం ఎర్రగానే ఉంటుంది. నడియాడే చీమలకు జాతి ఏదిరా? చీమలకి జాతి ఏది? పశుపక్షాలకు జాతి లేవు. ఇప్పుడు జాతి, మతము, కులము అవన్నీ మనం ఎంచుకుందాం అనుకుందాం అనుకో. ఒకటి ఇప్పుడు ఒక తక్కువ జాతి కులం వాళ్ళకి సూర్యుడు ఎలా కనపడతాడు? లేదు పెద్ద జాతి అంటే మేము బ్రాహ్మణులు, మేము వైశ్యులు, అట్లా ఇట్లా అంటారు. వాళ్ళకి ఎట్లా కనపడతాడు సూర్యుడు? వేరే కనపడతాడా? లేదు. వాళ్ళకి భూమి ఒకే రకంగా ఉంటుంది, సూర్యుడు, పంచభూతాలన్నీ కూడా ఒకేలాగా ఉంటాయన్నమాట. హీనజాతి కులంలో దీపం వెలిగించినా వెలుగుతుంది, పెద్ద రిచ్ ఫ్యామిలీలో దీపం వెలిగించినా ఒకేలాగా వెలుగుతుంది. ఏటికి కులాలు, మతాలు, భేదాలు ఏమి లేవు. గాలికి కులమేది? గాలికి కులం ఏందుంది? నీళ్ళకి కులం ఏందుంది? భూమికి ఏం కులం ఉంది? ఈ కులమత భేదాలు ఎంచకూడదని ఇది ఇందులో సారాంశం. ఎగిరేటి పక్షులకు కులము ఏదిరా, నడయాడే చీమలకు మతము ఏదిరా, కలిసిమెలిసి బ్రతుకుటే నేర్చుకునుమురా, కలిమి బలిమి కన్ననే ప్రేమ ఘనమురా, ప్రేమ ఘనమురా. కలిసిమెలిసి బ్రతకండి, మానవులందరూ కలిసిమెలిసి బ్రతకండి. ఈ కులాలు మతాలు అన్నీ వదిలేసి అందరూ బాయి బాయి, కులమతాలు లేకోకుండా సోదరులాగా సోదర ప్రేమను పంచి అందరూ కలిసి మెలిసి బతికితే అందులో మంచి కలిమి బలిమి కన్నా ప్రేమే ఘనము. కలిసిమెలిసి బతికి ఒకరికొకరు ప్రేమించుకోండి, ఒకరికొకరు ప్రేమను పంచండి. మనిషి సాటి మనిషికి ప్రేమగా మాట్లాడియాల, ప్రేమను చూపించాల, గౌరవం, మర్యాదలు ఇలాంటివన్నీ ఇచ్చి పుచ్చుకోవాలన్నమాట. ఆచార విచారములు ఎంచబోకురా, ఆదర్శపు జీవనమే సుఖమునిచ్చురా. ధర్మ ప్రభువు చూపిన రాజబాటరా, మర్మమెరిగి గనుల మార్గమనుసరించరా, మార్గమనుసరించరా. ఆచార విచారములు ఎంచబోద్దురా, ఆదర్శపు జీవనమే సుఖమునిచ్చురా. ధర్మప్రభువులు చూపిన రాజబాటరా, మర్మమెరిగి గనుల మార్గం అనుసరించరా. ఆచారాలు, మేము ఇట్లా, మేము అట్లా, మేము అట్లా చేస్తా అంటే, మేము ఇట్లా చేస్తా అంటే, మాకు కొన్ని ఆచారాలు ఉన్నాయి, లోపలికి రావద్దండి, మేము బయటే ఉంచాలి మీరు, ఇట్లాంటి ఆచారాలు కొన్ని కొన్ని వదిలేయాలన్నమాట. ఇలాంటివి వదిలేస్తే సన్మార్గంలో నడుస్తారు మానవులు, మనుషులాగా బతుకుతారు. ఇవన్నీ కూడా గురువులు, దేవుళ్ళు చెప్పిన వాక్యాలే. ఇలాంటివన్నీ వదిలేస్తే సన్మార్గంలో నడుస్తారని శ్రీ అన్వర్ బాబా వారు ఈ పాటను మన కోసం రచించారు. నెక్స్ట్, కులము కన్న గుణము మిన్న నిజము తెలియరా, నీతి లేని బ్రతుకు నీవు బ్రతుకబోకురా, మతము భేద మనుజులను చీల్చివేయురా, ధనజ రూపు దాల్చి జనుల కూల్చివేయరా, కూల్చివేయరా. కులము కన్నా గుణమే మిన్న నిజం తెలియరా, నీతి లేని బ్రతుకు నీవు బ్రతకబోకురా. ఇప్పుడు కులాలు మతాలు పేర్లు పెట్టుకున్నారు చాలామంది. ఆ కులాల్లో మతాల కన్నా మనిషి యొక్క గుణము మేలు ఎక్కువ. ఆ మనిషి ఎలా బ్రతుకుతున్నాడు, ఎంత నిజాయితీగా ఉన్నాడు, ఎలాంటి నడవడిక ఉంది అనేది ముఖ్యం. వాళ్ళు ఎవరైనా కానీ, ఎవరైనా ఏదైనా కానీ, ఏ క్యాస్ట్ అయినా కానీ, ఏ మతమైనా కానీ వారి యొక్క గుణాన్ని మాత్రమే చూస్తారు. వారి యొక్క గుణాన్ని మాత్రమే చూడాలా. వాళ్ళ కులము చూడకూడదు, జాతి చూడకూడదు, మతాలు చూడకూడదు అనమాట. ఇందులో సారాంశం, కులము కన్నా గుణమే కరెక్టు, అదే చూడాలి ప్రతి ఒక్క మనిషి అని ఇందులో సారాంశం.
అనలానికి అనిలునికి మతము లేదురా, నింగికి నేలకు కులము లేదురా, ధరణి సూర్య చంద్రులై సాక్షులైరిరా, సర్వలోక సేవకులై వెలిగినారురా, వెలిగినారురా. అనాలానికి అనులునికి మతము లేదురా అంటే సూర్యునికి చంద్రునికి మతము లేదు, నీటికి నింగికి మతము లేదు. ముందే చెప్పాము కదా, మాట్లాడుకున్నాము. సూర్యచంద్రాలకు, సూర్యునికి మతం లేదు, చంద్రునికి మతం లేదు. సూర్యుడు వెలిగిస్తాన్నాడు. ఆ వెలిగిచ్చినప్పుడు ఈ వీళ్ళకి మాత్రమే వెలుతురు ఇయ్యాలా, వీళ్ళకి వెలుతురు ఇవ్వకూడదని కొంతమందికి ఏమన్నా ఇది చేస్తున్నాడా? ప్రపంచంలో ఉండే మానవులందరినీ ఒక్కటే లెవెల్గా, ఒక్కటే సమానంగా సూర్యుడు చూస్తూ ఉన్నాడు. సూర్యుడు వెలుగును పంచుతూ ఉన్నాడు. అదేవిధంగా చంద్రుడు రాత్రి అయితే చంద్రుడు వెలుగునిస్తున్నాడు. ఆ వెలుగు ఇచ్చినప్పుడు కొంతమందికే ఇస్తున్నాడా వెలుగు? కొంతమందికే, కొన్ని మతాలకే ఇస్తున్నాడా? కొన్ని జాతుల వారికే వెలుగు ఇస్తున్నాడా? చంద్రుడు వెన్నెల పంచుతున్నాడా? లేదు కదా. ఆ అనాలునికి అనులునికే కులమత భేదాలు లేవు అని ఈ చరణం యొక్క అర్థం. నింగికి నీటికి కులము లేదురా. భూమికి నీటికి అగ్నికి కులాలు లేవు, మతాలు లేవు. ఎవరు వెలిగించినా కూడా అగ్గి వెలుగుతుంది. హీన జాతి వాడు వెలిగించినా వెలుగుతుంది, పెద్ద గొప్ప జాతి వాడు వెలిగించినా వెలుగుతుంది దీపం. అదేవిధంగా భూమి, ఎవరు పోయి భూమిలో దుక్కి దున్ని సేద్యం చేసి కష్టపడితే పండుతుంది. పేదవాడు చేసినా పంట పండుతుంది. హైరిచ్ ధనవంతుడు సేద్యం చేసి ఇది చేసినా కూడా పండుతుంది. మరి ఎందుకు ఈ భేదాలు, ఎందుకు ఇవన్నీ? కులము మతాలు వదిలేయండి అని ఈ టోటల్గా ఈ తత్వంలో సారాంశం అన్నమాట. నింగికి లేదు, నేలకు లేదు, నీటికి లేదు, అగ్నికి లేదు, గాలికి లేదు. గాలికి కులమేది, ఈ నేలకు కులమేది, ఎగిరే పక్షుల కులమేది అని ఒక తెలంగాణలో ఒక మంచి కవి ఈ పాటను ప్రపంచానికి పరిచయం చేశాడు. ఆయన చాలా మంచి చక్కగా పాడాడు. చాలా మంచి పాట, అర్థవంతమైన పాట. వీటన్నిటికీ కులం లేదు, కులము కులము మతము అని నువ్వెందుకు ఊగులాడుతున్నావు అని ఆయన తెలంగాణ కవి చాలా చక్కగా చెప్పాడు. అదేవిధంగా మన స్వామివారు కూడా ఇది ప్రపంచానికి తెలియజేయాలా. నా శిష్యులు, భక్తాదులు, మొత్తం ప్రపంచంలో ఉండే అందరూ కూడా కులమత భేదాలు ఎంచకూడదని చెప్పేసి ఈ తత్వంలోని సారాంశం అన్నమాట. మానవులు అందరూ ఒక్కటేనురా, మతము కులము భేదములు రూపుమాపురా, సత్యధర్మ ప్రభువుడైన భంభం గురుడేరా, ధర్మ సారమవనిలో సాటి చెప్పెరా, సాటి చెప్పెరా. మానవులందరూ ఒక్కటే, మానవులందరూ ఒక్కటేనురా, మతము కులం భేదములు రూపుమాపరా. మానవులు ప్రతి ఒక్కరు కూడా ఒక్కటే. కొంతమంది తెల్లగుండొచ్చు, కొంతమంది నల్లగుండొచ్చు, కొంతమంది ఎర్రగుండొచ్చు, కానీ వాళ్ళలో ఉండే రక్తం మాత్రం ఒకటే ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. ఎవరికైనా నల్లగుంటుందా రక్తం? లేకుంటే తెల్లగుంటుందా? తెల్లగుండే వాళ్ళకి తెల్లగుండి, ఎర్రగుండే వాళ్ళకి ఎర్రగుండి, నల్లగుండే వాళ్ళకి నల్లగుండి, అట్లా ఏమన్నా ఉంటుందా? అట్లా ఉండదు. అందరికీ ఒకటే ముక్కులాగా ఉంటుంది, ఒకటే కళ్ళు ఉంటుంది, ఒకటే నోరు ఉంటుంది. ఒక్కొక్కరికి రెండు రెండు నోర్లు ఉండవు, ఒక్కొక్కరికి నాలుగు నాలుగు కళ్ళు ఉండవు. ప్రతి మనిషి, పుట్టిన ప్రతి మనిషి కూడా ఒకే లాగుంటుంది, ఒకే రూపం ఉంటుంది, ఒకే శరీర ఆకృతులు ఉంటుంది. కాళ్ళు నాలుగుండు, చేతులు ఐదుండు. ప్రతి మనిషి ఒక్కటే. మానవులు అందరూ ఒక్కటేనురా, మతం కులం భేదములు రూపుమాపురా. ప్రతి ఒక్కరూ మానవులందరూ ఒక్కటే. కాబట్టి ఎవరే కానీ ఒకరు ఎక్కువ, ఒకరు తక్కువ అనేది భేదం ఉండకూడదు. సత్యధర్మ ప్రభువుడైన భంభం గురుడేరా, ధర్మసారమవనిలో సాటి చెప్పెరా, సాటి చెప్పెరా. ఈ కులము, మతము, భేదాలు ఇవన్నీ వదిలివేయండి అని ఆ భంభం బాబా వారు మనకి తెలియజేశారు. ఈ స్వామివారి తెలియజేసినటువంటి సారాంశాన్ని పూర్తిగా అర్థం చేసుకొని వారు చూపినటువంటి సన్మార్గంలో నడుస్తారని అందరినీ కోరుచున్నాను. ఇలాంటి వీడియోలు మీ మొబైల్కి ఇంకా రావాలనుకుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై జై సద్గురు భంభం బాబా నమో నమః. ఓం నమో భంభం బాబాయ నమః. జై.